హలో అండి, నేను మీ naveena ని. ఇప్పుడైతే చిత్తూరు రైల్వే స్టేషన్ బయటకైతే వచ్చేసామన్నమాట. కొంచెం సేపు అయితే ఆటో దగ్గర డిస్కషన్ అయిపోయింది, ఆటోనా వ్యానా అని చెప్పేసి ఇక్కడైతే ఆటో ఎక్కేసాము. ఇప్పుడైతే రెండు ఆటోలు అయితే మాట్లాడేసుకున్నామండి. ఇక లేడీస్ అంతా ఒక దాంట్లో, జెంట్స్ అంతా ఒక దాంట్లో ఎక్కారనమాట. మా తమ్ముడు ఒక్కడే ఇక మా దాంట్లో ఎక్కాడు, అందరం లేడీస్ అని చెప్పేసి. అదిగాక లగేజ్ కూడా ఉంది కదండి, అందుకని చెప్పి. అసలు చిత్తూరులో చెట్లు అయితే చాలా ఎక్కువండి. ఇక దారి పొడవుతా చెట్లే ఉన్నాయి అన్నమాట. సో అసలు భలే అనిపించింది. ఇక క్లైమేట్ అయితే చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా చెట్లే. ఇక మ్యాంగో ట్రీస్ అయితే చెప్పనవసరం లేదు, మామిడికాయ చెట్లు ఎక్కడ చూసినా అవే ఉన్నాయండి. పెంచుకోవడానికి అవే ఉన్నాయి, అమ్మడానికి అవే పెట్టారు. ఇక దారి పొడవుతా చూసినా కూడా కానొస్తుంది అనమాట. ఇక్కడైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయామని అనుకుంటున్నాను. చిత్తూరు నుంచి kanipaka చాలా డిస్టెన్స్ అనిపించిందండి. ఒకవేళ మాకు ఆటోలో వెళ్ళడం వల్ల అలా అనిపించిందో లేకపోతే నిజంగానే చాలా డిస్టెన్స్ ఉందో తెలియదు, కానీ మాకైతే చాలా డిస్టెన్స్ వెళ్ళాము అని చెప్పేసి అనిపించింది. ఇక్కడైతే చాలా బాగుందండి. ఇక లోపలికి వచ్చే కొద్దీ చెట్టులు కానీ గ్రీనరీ కానీ చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడైతే రీచ్ అయిపోయామండి kanipaka. ఇక బస్సులు, ఫ్రీ బస్సులు ఉన్నాయి, వ్యాన్స్ ఉన్నాయి, కార్లు అన్నీ ఏది వీలైతే అది మాట్లాడుకేసుకొని వచ్చేయడానికి అన్నీ వీలుగా ఉన్నాయండి. మేము వచ్చే లోపలే ఇక మా నాన్న వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళందరూ దిగిపోయారనమాట ఆటో అయితే. నేనైతే నా పుట్టి పెరిగిన కాడి నుంచి kanipaka రావడం ఇదే ఫస్ట్ టైం అండి. అందులోనూ నా బర్త్డే రోజు రావడం అంటే ఇంకా హ్యాపీగా అనిపించింది. అవునండి, kanipakaలో దిగిన రోజు అయితే నా బర్త్డే అనమాట. సో ఆ రోజే వెంకటేశ్వర స్వామి దర్శనం అయ్యింది, ఆ రోజే kanipaka వినాయకుడి దర్శనం కూడా అయ్యిందనమాట. ఇక చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అలా అయ్యేసరికి. ఎప్పుడైనా సరే మన బర్త్డేస్కి మనం పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటే చాలా మంచిదంటారు కదండి. మాకైతే అనుకోకుండా నాకు అలా సెట్ అయిపోయిందనమాట. ఇంకైతే ఎప్పుడెప్పుడు స్నానం చేసి ఇక దర్శనం చేసుకుందామా అని రెడీగా ఉన్నాను. ఇక్కడైతే మా పిల్లలు ఎక్కడ బొమ్మలు కనిపిస్తే అక్కడ ఇక గొడవ గొడవ చేస్తున్నారు, హడా హడావుడి చేస్తున్నారనమాట. ఇక్కడ ఇవన్నీ రూమ్స్ మరేంటో తెలియదు కానీ ఇక దగ్గరికి వెళ్ళి షూట్ చేద్దాం అనుకున్నా కానీ ఇక ఏమోలే అని చెప్పేసి అప్పటికే జర్నీ చేసి ఉన్నాం కదా, బాగా టైర్డ్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఫస్ట్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోదామని చెప్పేసి ఇక్కడైతే నుంచొని ఉన్నాము.